Pawan Kalyan ఎందుకు అంతలా మోసపోయాను, నువ్వు నన్ను మోసం చేసావు అని ఎందుకు అంతలా ఏడుస్తున్నాడు అర్థం కాలేదు. ఒక పాయింట్ కరెక్ట్, నిన్న అంతలా కష్టపడ్డాడు. ఈ రోజు కంటెండర్షిప్ కెప్టెన్సీ టాస్క్ నుంచి తప్పిపోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. కానీ అది పవన్ కళ్యాణ్కి అంత అడ్వాంటేజ్ అయింది. మేబీ అది తన లోపల నుండి గెస్ట్ చేశాడో లేదో పక్కన పెడితే తనకి మంచి ఎపిసోడ్ పడింది అనే విషయం అయితే 100% గెస్ట్ చేయగలడు. ఇంకొకటి, ఫ్రెండ్షిప్ అని పట్టుకొని ఇప్పుడు అక్కడ ఉన్నది నలుగురు కంటెండర్సే, ఎవరి ఆట ఎవరైనా సరే కెప్టెన్ అవ్వాలని అనుకుంటారు. అలాంటప్పుడు స్ట్రాంగ్ కాంపిటేటర్ని తీసేయాలని అనుకుంటారు. సో అక్కడ అమ్మాయి ఎవరు, రీతు డిమాండ్ పవన్కే చెప్పింది అనుకోండి, ఫాలో అవడం లేదు అనేది డిమాండ్ పవన్ డెసిషన్. వంద చెప్తారు కంటెండర్స్ ఆపోజిట్ కంటెండర్ తీసేయడం కోసం. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అనుకుంటూ ఇంకా ఆట ఆటరా ఏం చేస్తారు మరి? లాస్ట్ వరకు వస్తే ఏం చేస్తారు? ఇదా అసలు పవన్ కళ్యాణ్ ఆటలోని తన కష్టపడడంలో తప్పులేదు, కానీ రీతు మీద అంతలా అరవడం అయితే బాగాలేదప్ప.